శివయాదవ్ అన్న, మన ఛానల్ డే బై డే చాలా గ్రోత్ అవుతుంది, ఇలానే ముందుకు పోవాలని కోరుకుంటున్నా అన్న. Shiva Yadav, thank you, thank you so much. మీ అందరి సహకారం, మీ అందరి ప్రేమాభిమానం వల్లనే ఈరోజు మన గొంతు కావచ్చు, మనం చెప్పే విషయాలు కావచ్చు, ఈ ప్రజల్లోకి వెళ్తున్నాయి. తప్పకుండా ఎస్సీ బీసీ ఎస్టీల స్టాండ్ మీదనే ఉంటా. ఏ మతం అనేది నాకు సంబంధం లేదు. ఆయా మతాలలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం కోసం, వాళ్ళ వాటా కోసం, వాళ్ళ హక్కుల కోసమే కొట్లాడతా. ఈ రాష్ట్రంలో దళితుడే ముఖ్యమంత్రి, బీసీలే ఉప ముఖ్యమంత్రి అనే నినాదంతో ఈ రాష్ట్రంలో మనం రాజకీయాలు చేయవలసిన అవసరం ఉన్నది. మీరు అనుకోవచ్చు దళితులే ముఖ్యమంత్రి ఎందుకు, బీసీని ముఖ్యమంత్రి చేయొచ్చు కదా అనుకో. దళితుడు అనేవాడు ఈ రాష్ట్రంలో బాగుపడ్డ రోజు ఆటోమేటిక్గా బీసీలు బాగుపడతారు. ఎందుకంటే ఈ భారతదేశం నేలలో అత్యంత అత్యంత హింసించబడుతున్నవాడు, హేళనకు గురవుతున్నవాడు దళితుడే కాబట్టి ఆ దళితుడినే కుర్చీ మీద కూర్చోబెట్టిన రోజు బీసీలంతా ఇంకా గౌరవంగా ముందుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే కేసీఆర్ దళిత ముఖ్యమంత్రిని సమాధి చేసిండో, ఏదైతే revanth reddy గారు ఒక ట్రైబ్ బిడ్డను సీతక్కను చూసి కుర్చెక్కి ఇప్పించిండో, మనము మన బీసీ బిడ్డలను, ఎస్సీ బిడ్డలను, ఎస్టీ బిడ్డలను మోటివేట్ చేసి ఓటు పరివర్తన చెందించి కుర్చీ అందుకోవాల్సిన అవసరం ఉన్నది.